పాదకమలాంత పాదకుంభం శ్రీరామ బ్రహ్మానంద పాదకమలాంత పాదకుంభం శ్రీ సత్యమాంబ అనీశ్యం సద్గురుతం భజామయ అస్మద్గురో సమారంభం కృష్ణ సాందీప మధ్యమం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురుం పరం పరం. వికారరహితమేవ ఈశ్వర అభావం శివం అశివం నల్ప్యతే నిరాకార పరిపూర్ణే సద్గురో జగద్గురో నిజగురో అచల గురకేత గురో పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురుదేవునకు ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఇప్పుడు మీకు మహాసంకల్పం చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు వరకు మనకి దక్షిణామూర్తి కాడి నుంచి సూర్య భగవానుడు, యాజ్ఞవల్కుడు, జనకుడు, శుకుడు, సాందీపుడు, కృష్ణుడు, అర్జునుడు, ఉద్ధవుడు, శ్రీధర స్వామి, శివరామ దీక్షితుల వారు, రామలింగాచార్య వారు, పరమారాధ్యుల వారు, మన పరంపర, మన తాతయ్యలు, అటువంటి మహనీయులందరినీ కూడా ఇక్కడ మంత్రము ద్వారాగా మనం పిలిచాం. అటువంటి సకలాది ముని దేవతలందరూ కూడా ఇక్కడికి వచ్చారు. మనకి కనిపించడం లేదనుకోకండి, మన ఎదురుకుండా ఉన్నారు. అటువంటి వారికి మనము
సద్గురు పట్లు కట్టుకుంటే
అన్నయ్యకి అక్కడ కుర్చీ, ఆ కుర్చీ వేసి కూర్చోము, నుంచున్నాడు కదా.
సద్గురు మహారాజ్ की జై.
అలా కూర్చోండి. ఇప్పుడు మనం మహాసంకల్పం చెప్తున్నాం. అయితే సంకల్పం అయితే ఈ నెల, ఈ రోజు, మరి ఈ నక్షత్రము, ఈ సంవత్సరము అంటే సంకల్పం బ్రాహ్మణులు చెప్పేది. ఇది మనదే మహాసంకల్పం. అందుచేత దానికి దీనికి సంపుటి ఉండదు. ఎంచేతంటే ఇది పరిపూర్ణ బోధ, బ్రహ్మ విద్య. అందుచేత ఈ బ్రహ్మ విద్యకి మనం ఈ మహాసంకల్పం చెప్పుకుంటే ఆ మహానీయులందరికీ కూడా మీలో గోత్రం వాళ్ళం మేము. ఆ దక్షిణామూర్తిని ఏమంటున్నాం? తాతయ్య గారు మీ గోత్రం మా గోత్రం ఒకటే, మీ కులం మా కులం ఒకటే అని చెప్పుకుంటూ మహాసంకల్పం. అంచేతను నేను అనేదంతా కూడా ఏకాగ్రచిత్తంగా మీరు అనండి. పంచదశి మహామంత్ర అంతర్గత జగత్ సృష్టి మధ్యే అచరీర గురుపద శాంతి స్నాన మహం కరిష్యే. ఒక ఆకుతోటి నీళ్ళు చుక్క నెత్తి మీద చల్లుకోండి అందరూ.
శ్రీ ఖండాఖండ విరహితాయ
శ్రీఖండాఖండరహితాయ
మద్గురు పాద సన్నిధౌ ఆర్య దర్శన స్పర్శన కరుణాకటాక్ష వీక్షణ సిద్ధ్యర్థం శ్రీ నిజ గురు లఘు పరాపూజ మంత్రానుష్ఠాన విధానమహం కరిష్యే.
పాదసన్నిధౌ ఆర్య దర్శన స్పర్శన కరుణాకటాక్ష వీక్షణ శ్రీ నిజగురు లఘు పరాపూజ మంత్రానుష్ఠాన
బ్రహ్మానందనామ సంవత్సరే తుర్యాతీతే అవ్యక్తనామ ఋతౌ జ్ఞానాజ్ఞాన శూన్యమాసే
తుర్యాతీతే అవ్యక్తనామ ఋతౌ జ్ఞానాజ్ఞాన శూన్యమాసే
కేవలాత్మపక్షే జన్మాంతర మర్మ పుణ్యతిథౌ నిష్కళంకవాసరే ప్రకృతి ద్వయదోషరహిత.
కేవలాత్మపక్షే జన్మాంతర మర్మపుణ్యతిథౌ నిష్కళంకవాసరే ప్రకృతి ద్వయదోషరహిత.